ఇజ్రాయెల్ దాడులపై ఖండనతో పాలస్తీనా సంఘీభావ వారం ప్రారంభం. ఎస్ఐఓ ఇజ్రాయెల్ దాడులు, పాలస్తీనా ఆక్రమణకు నిరసనగా ఎస్ఐఓ ఆంధ్రప్రదేశ్ జూలై 28 నుంచి పాలస్తీనా సంఘీభావ వారంను ప్రారంభించింది. విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో గాజాలో అమాయకులపై జరుగుతున్న హత్యాకాండను ఖండిస్తూ భారత్ ఇజ్రాయెల్పై అధికారికంగా స్పందించాలని వక్తలు డిమాండ్ చేశారు. ప్రస్తుతం 20 లక్షలకు పైగా ప్రజలు తీవ్రమైన ఆకలితో, వైద్య సేవలు లేకపోవడంతో శుభ్రత సదుపాయాలు లేకుండానే బతుకుతున్నారు. 90% హాస్పిటళ్లు బాంబుల దాడులతో ధ్వంసమై మూతపడ్డాయి. పిల్లలు, బిడ్డలు ఆకలితో ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లు ఎనస్థీషియా లేకుండా శస్త్రచికిత్స చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐఓ రాష్ట్ర అధ్యక్షుడు ఆమీర్ ఫహద్ మాట్లాడుతూ, ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా తమ సంస్థ ఈ వారం వెబినార్లు, ప్రజా ర్యాలీలు, ఐక్యతా కార్యక్రమాలు, డిజిటల్ ఉద్యమాలు నిర్వహించనున్నారని అన్నారు. మానవత్వాన్ని కాపాడేందుకు సమాజం ఐక్యంగా గళమెత్తాలని ఆమీర్ ఫహద్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది పిచ్చుక శ్రీనివాస్, న్యాయవాది అబ్దుల్ మతీన్ దివి కుమార్, జేఐహెచ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం కరీముద్దీన్, JAC convener Munir Ahmed, Mohammed Akbar, Mushahid Baig, SIO media కార్యదర్శి అబ్దుల్ ఖరీబ్ ఆజం తదితరులు పాల్గొన్నారు.